నమస్తే అండి, మీరు చూస్తున్నారు MM inspire YouTube channel. విద్యా ఉద్యోగ సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈరోజు మనం చర్చించే అంశం ఏంటంటే physics లో వాటి యొక్క రాశులు మరియు ప్రమాణాల గురించి తెలుసుకుందామండి. ఈ ఏరియా నుంచి కంపల్సరీ ఒక మార్కు రావడం జరుగుతుంది కాబట్టి ఈ ఏరియాని మీరు కాన్సన్ట్రేషన్ చేసినట్లయితే సులభంగా ఒక మార్కును సాధించవచ్చండి. అయితే అవి ఏమిటి, వాటి యొక్క ప్రమాణాలు ఏంటియో ఒకసారి చూద్దామండి. విద్యుత్ ఆవేశం ఫస్ట్ చూడండి. విద్యుత్ ఆవేశం దాని యొక్క ప్రమాణం చూసినట్టయితే కూలుంబ్ అండి. విద్యుత్ ఆవేశం యొక్క ప్రమాణం ఏంటంటే కూలుంబ్ అండి. తర్వాత రెండవది విద్యుత్ ప్రవాహం అండి. విద్యుత్ ప్రవాహం యొక్క ప్రమాణం ఏంటంటే యాంపియర్ అండి. విద్యుత్ ప్రవాహం యొక్క ప్రమాణం ఏంటంటే యాంపియర్. మూడో చూసినట్టయితే విద్యుత్ నిరోధకం అండి. విద్యుత్ నిరోధకం యొక్క ప్రమాణం చూసినట్టయితే ఓం అండి, ఓం. తర్వాత నాలుగోది విద్యుత్ పొటెన్షియల్. విద్యుత్ పొటెన్షియల్ యొక్క ప్రమాణం చూసినట్టయితే వోల్ట్. విద్యుత్ పొటెన్షియల్ యొక్క ప్రమాణం ఏంది? వోల్ట్. ఇకపోతే నాలుగోది విద్యుత్ ప్రేరణ అండి. విద్యుత్ ప్రేరణ యొక్క ప్రమాణం ఏంటంటే హెన్రీ అండి. విద్యుత్ ప్రేరణ యొక్క ప్రమాణం ఏంది? హెన్రీ. ఇంకా ఆరో చూసినట్టయితే విద్యుత్ సామర్థ్యం అండి. విద్యుత్ సామర్థ్యం యొక్క ప్రమాణం ఏంటంటే వాట్ అండి. విద్యుత్ సామర్థ్యానికి ప్రమాణం ఏంది? వాట్. ఇకపోతే ఎనిమిదోది విద్యుత్ క్షేత్రం అండి. విద్యుత్ క్షేత్రం యొక్క ప్రమాణం చూసినట్టయితే మీరు న్యూటన్ ఫర్ కూలుమ్ అండి, న్యూటన్ ఫర్ కూలుమ్. తర్వాత విశిష్ట నిరోధం అండి. విశిష్ట నిరోధం యొక్క ప్రమాణం ఏంటంటే ఓం మీటర్ అండి. విశిష్ట నిరోధం యొక్క ప్రమాణం ఏంటంటే ఓం మీటర్. ఇకపోతే ట్రాన్సిస్టర్లో వాడే పదార్థం ఏంటంటే సిలికాన్ అండి. ట్రాన్సిస్టర్లో వాడే పదార్థం ఏంటంటే సిలికాన్ అండి. తర్వాత తలతన్యత అనేది న్యూటన్ ఫర్ మీటర్ అండి. తలతన్యకు ప్రమాణం న్యూటన్ ఫర్ మీటర్. తర్వాత పీడనం అండి. పీడనం అనేది పాస్కల్ మీద ఆధారపడి ఉంటుందండి. పీడనం పాస్కల్ అండి. తర్వాత సిగ్నత అండి. సిగ్నత అనేది పాయిజ్ అండి. సిగ్నత పాయిజ్. తర్వాత ప్రచోదనము. ప్రచోదనం అంటే న్యూటన్ మరియు సెకండ్ అండి. ప్రచోదనము న్యూటన్ సెకండ్. తర్వాత పౌనపుణ్యం యొక్క ప్రమాణం చూసినట్టయితే హెడ్జ్ అండి. పౌనపుణ్యం యొక్క ప్రమాణం చూసినట్టయితే హెడ్జ్. తర్వాత ధ్వని తీవ్రత యొక్క ప్రమాణం చూస్తే డెసిబుల్స్ అండి. ధ్వని తీవ్రత యొక్క ప్రమాణం ఏంటంటే డెసిబుల్స్ అండి. తర్వాత కాంతి తీవ్రత అండి. కాంతి తీవ్రత యొక్క ప్రమాణం చూసినట్టయితే క్యాండిలా అండి. కాంతి తీవ్రత యొక్క ప్రమాణం క్యాండిలా. తర్వాత కాంతి అభివాహం అండి. కాంతి అభివాహం యొక్క ప్రమాణం చూసినట్టయితే ల్యూమెన్ అండి. కాంతి అభివాహం యొక్క ప్రమాణం ఏంటంటే ల్యూమెన్ అండి. తర్వాత కాంతి వేగం అండి. కాంతి వేగం యొక్క ప్రమాణం చూసినట్టయితే మీటర్ ఫర్ సెకండ్ అండి. కాంతి వేగం యొక్క ప్రమాణం మీటర్ ఫర్ సెకండ్.
లేదా సెంటీమీటర్ ఫర్ సెకండ్ అండి, లేదా సెంటీమీటర్ ఫర్ సెకండ్. తర్వాత చివరిది ప్రేరకత్వం అండి. ప్రేరకత్వం యొక్క ప్రమాణం చూసినట్టయితే హెన్రీ అండి. ప్రేరకత్వం యొక్క ప్రమాణం చూసినట్టయితే హెన్రీ అండి. ఇంకా ఏమైనా సమాచారం ఉంటే ముందు ముందు మీ ముందుకు వీడియోల రూపంలో తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనైన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my videos.